ipl రెండు వేల ఇరవై నాలుగులో చెన్నై సూపర్ కింగ్స్ కథ ముగిసిన విషయం తెలిసిందే. ఇటీవల బెంగళూరుతో జరిగిన కీలక మ్యాచ్లో ఓడి ప్లే ఆఫ్స్కు అర్హత సాధించలేకపోయింది. దీంతో చెన్నై మాజీ కెప్టెన్ msdhoni రిటైర్మెంట్పై మరోసారి ఊహాగానాలు ఊపందుకున్నాయి. బెంగళూరుతో జరిగిన మ్యాచే చివరిదని, ధోనీని మళ్లీ మైదానంలో చూడలేమని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఓ వార్త బయటకొచ్చింది. కాలి కండర గాయంతో బాధపడుతున్న ధోనీ శస్త్రచికిత్స కోసం త్వరలో లండన్ వెళ్లాలని ప్లాన్ చేస్తున్నాడని సీఎస్కే వర్గాలు తెలిపాయి. కాలి కండర గాయం నుంచి కోలుకున్న తర్వాత msdhoni తన రిటైర్మెంట్పై ఓ నిర్ణయం తీసుకుంటాడని సీఎస్కే వర్గాలు పేర్కొన్నాయి. ipl రెండు వేల ఇరవై నాలుగు మొత్తం msdhoni కండర గాయంతో ఇబ్బంది పడ్డాడు. ఈ గాయానికి శస్త్రచికిత్స కోసం మహీ లండన్ వెళ్లొచ్చు. ప్రస్తుతం అతడు పూర్తి స్థాయిలో ఫిట్గా లేడు. కానీ క్రికెట్ ఆడడం కొనసాగించాలనుకుంటున్నాడు. శస్త్రచికిత్స తర్వాత ధోనీ తన భవిష్యత్ గురించి నిర్ణయం తీసుకుంటాడు. చికిత్స అనంతరం కోలుకోవడానికి ఐదు నుంచి ఆరు నెలలు పడుతుందని సీఎస్కే వర్గాలు తెలిపాయి. ipl రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభానికి ముందే msdhoni గాయంతో ఇబ్బంది పడుతున్నాడు. వికెట్ కీపర్ డివైన్ కాన్వే కూడా గాయం బారిన పడడంతో ధోనీ కీపర్గా మైదానంలోకి దిగక తప్పలేదు. గాయానికి మందులు వాడుతుండటంతోనే వీలైనంత తక్కువ పరిగెత్తేలా జాగ్రత్తలు తీసుకున్నాడు. నిజానికి డాక్టర్లు విశ్రాంతి తీసుకోమని సూచించినా జట్టులోని కీలక ఆటగాళ్లు గాయంతో వైదొలగడంతో ఆడక తప్పలేదు. గత ఐపీఎల్లో మోకాలి గాయంతోనే ఆడిన ధోనీ జట్టుకు టైటిల్ అందించాడు. మోకాలి గాయం పూర్తిగా నయమైనా కండర గాయం మాత్రం ఇబ్బంది పెడుతుంది. ipl రెండు వేల ఇరవై నాలుగులో మహి అభిమానులకు అలరించిన విషయం తెలిసిందే. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.